నువ్వు ఊరికే చేయబాక కొంచెం.
కాదు, రెండు వేయాలా.
ఎంపీకి ఒకటి, mla
MP vote ఒకటి, mla ఒకటి, రెండు వేయాలా. ఒక మనిషికి రెండు ఓట్లు ఉంటాయి.
సైకిల్కే, రెండు సైకిల్కే. mla ఒకటి, ఎంపీ
సునీల్, మనకి ఎందుకు మనం ఏమన్నా పడతామా ఏమన్నా?
mla ఒకటి, ఎంపీకి ఒకటి, రెండు
మేము ఏమన్నా పడతామా ఏమన్నా?
mla
రెండు రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తుకేమ్మా.
mla ఒకటి, ఎంపీ mla ఒకటి, ఎంపీ ఒకటి.
రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తుకే.
తెలుగుదేశం సైకిల్ గుర్తు.
రెండు రెండు కూడా సైకిల్ గుర్తు.
ఎవరు లేరు, మేము ఉండాలా, మేము ఉంటే కదా మీరు ఫోటోలు తీయాలా. మా ఇల్లు ఇది.
మన చంద్రన్నకే ఓటు, మన చంద్రన్నకే ఓటు, మన చంద్రన్నకే.
చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం. జై చంద్రబాబు నాయుడు.
ఎవరికమ్మా మన ఓటు?
సైకిల్ కమ్మ మన ఓటు, సైకిల్ కమ్మ మన ఓటు, సైకిల్.
ఎవరికమ్మా మన ఓటు? ఎవరికమ్మా మన ఓటు?
రెండు ఓట్లు ఎంపీ mla రెండు ఇస్తారు, ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఉంటాయి, రెండు సైకిల్కి వేయాలి.
mla vote ఒకటి, ఎంపీ ఓటు ఒకటి, రెండు రెండు సైకిల్కే.
చంద్రన్న చంద్రన్న
mla ఒక ఓటు, ఎంపీకి ఒక ఓటు, రెండు రెండు
చంద్ర చంద్ర.
mla ఒక ఓటు, ఎంపీకి ఒక ఓటు, రెండు సైకిల్, రెండు సైకిలే.
ఒక మనిషి రెండు ఓట్లు వేయాలి. కొడుకుల్ని కోడలు కూడా ఓట్లు రమ్మని చెప్పు, సరేనా?
ఎవరికి మన ఓటు?
రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తుకేమ్మా.
నీళ్ళు చేస్తారులే.
ఎవరికమ్మా మన ఓటు?
మన ఓటు ఎవరికా?
చంద్రబాబు నాయుడికి.
రెండు కూడా సైకిల్ గుర్తుకే. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం.
వర్ధిల్లాలి.
వచ్చేసాడు ముందుగా చెప్పేదానికి ఎవరైనా
ముందుకు వచ్చింది.
చెప్తాడా? మా సైకిల్ గయా.
ఎవరు మార్రా?
మధ్య పెట్టి తీసుకుపోతావు
సైకిల్ ఓటేయండి, చంద్రబాబును గెలిపించండి.
mla ఒక ఓటు, ఎంపీకి ఒక ఓటు, రెండు ఓట్లు.
ఎంపీకి
బయటికి రండి అమ్మా.
వదిలమ్మా వదిలమ్మా, రా రా రా. నీ ఓటు ఎవరికమ్మా? చెప్పు చెప్తే కదా.
రెండు ఓట్లు సైకిల్ వేసి.
సైకిల్ కే వేయాలి, ఇష్టం కాదు.
మాట్లాడద్దు, సైకిల్ చెప్పు.
నీ కూడా ఓటా? వస్తుందిలే రా.
సుజా పాంప్లెట్ ఇస్తే బాగుంటుంది. రా బయట రా, పాంప్లెట్ తీసుకో. ఎస్సీ ఆయన తీసుకున్నాడు.
ఓకే
రండి ఇక్కడికి రా శాలని. అయితే పర్వాలేదు కానీ ఇబ్బంది లేదు.
రా అయితే
అంత నైట్ వేసుకున్నాను పట్టుకో.
సైకిల్ కి రెండు ఓట్లు, చంద్రబాబు నాయుడు. mla ఒకటి, ఎంపీ ఒకటి.
ఒక్క నిమిషం
వెరీ గుడ్.
నాన్న కొద్దిగా
సైకిల్ ఓటేయండి, చంద్రబాబును గెలిపించండి.
ఒక్క నిమిషం
రండి.
సొంతమా?
మా ఇటు చూడండి అమ్మా.
సైకిల్
ఎవరికి మన ఓటు?
సైకిల్
సైకిల్ రెండు ఓట్లు సైకిల్కి, mla ఒక ఓటు, ఎంపీకి ఒక ఓటు. గట్టిగా చెప్పు.
సరే.
మా మనవాళ్ళ మరుగుండా.
తెలుగుదేశం పార్టీ తరఫున ప్రచార హోరు హోరు జరుగుతున్నది. ప్రస్తుత ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాల వల్ల ప్రజల్లో చైతన్యవంతులై ఈరో ఈసారి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని గెలిపించుకునేందుకు సంసిద్ధులై ఉన్నారు. సైనికుల్లా అందరూ కలిసికట్టుగా పనిచేస్తున్నారు. కాబట్టి ఈ ఈసారి జేడీఆర్ నాయకత్వంలో సైకిల్ పరుగు తీస్తుందని, వరదాయపాలెం మండలంలో అత్యధిక మెజారిటీ వస్తుందని ఈ దీని మూలంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రజలందరూ సైకిల్ గుర్తుకే ఓటేసి జేడీఆర్ గారిని గెలిపించవలసిందిగా కోరుతున్నాం.
జై చంద్రబాబు నాయుడు, జై తెలుగుదేశం.
జై చంద్రబాబు నాయుడు, నూతన సంవత్సర శుభాకాంక్షలు యావత్ మందికి. ఇప్పుడు మన తెలుగుదేశం పార్టీ తరఫున జేడీ రాజశేఖర్ గారికి క్యాన్వాసింగ్ మన యానాదట్ల నుంచి ప్రారంభమైంది. ఈరోజు ఈ గ్రామంలో చాలా అద్భుతమైన స్పందన. ప్రతి మహిళలు, ప్రతి ఒక్కరూ అందరూ కూడా జేడీఆర్ నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని అందరూ కోరుకుంటూ అందరూ గొప్పగా అందరూ ఆ గట్టిగా ప్రారంభం చేస్తున్నారు. అందరూ పట్టుదలగా వర్క్ చేస్తున్నారు. కాబట్టి ఈ జేడీఆర్ గతంలో ఈయన చేసుండే పనులు ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఈయన చేసుండే అభివృద్ధి, ఈయన చేసుండే ఇది ప్రతి ఒక్కరికి కూడా అందరికి కూడా అందుబాటులో ఉండి అన్ని విధాలుగా సహకరించినందుకు ప్రతి గ్రామంలో ఈయనంటూ ఒక గుర్తింపు ఉంది. ఈ గుర్తింపుతో కూడా మన చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, పసుపు కుంకాలు ప్రతి ఒక్కరికి అందజే అంది ప్రతి డ్వాక్రా మహిళలు గాని ప్రతి ఒక్కరు కూడా అద్భుతమైన స్పందనతో అఖండ మెజార్టీతో గెలిపించి చంద్రబాబు నాయుడిని సీఎంగా చూడాలని ప్రతి ఒక్కరికి ఆకాంక్షగా ఎదురు చూస్తున్నారు.
ఎన్నికల సమయంలో ఈ రోజు నియోజకవర్గ ప్రజలకు అందరికీ తెలుగు సంవత్సర శుభాకాంక్షలతో మేము గత వారం రోజులుగా విస్తృతంగా తెలుగుదేశం పార్టీ తరఫున నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో పర్యటిస్తున్నాం. గ్రామాల్లో నుంచి ఓటర్ల నుంచి విశేషమైనటువంటి స్పందన లభిస్తుంది. తెలుగుదేశం పార్టీ చేసినటువంటి సంక్షేమ పథకాలైతేనేమి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అశాస్త్రీయంగా విభజన లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ అనేక సంక్షేమ పథకాలు అమలు చేయడంలో సఫలీకృతం కావడం, నియోజకవర్గంలో ప్రజల్లో ఉన్నటువంటి ప్రజాదరణ మమ్మల్ని వెళ్తున్నటువంటి ఎన్నికల ఓటర్లు అడుక్కునేటటువంటి సమయంలో విశేషమైనటువంటి స్పందన కనిపిస్తూ ఉంది. దీనికి తోడు ఇక్కడ సత్యవేడు నియోజకవర్గ అభ్యర్థిగా నిలబడినటువంటి జేడీఆర్ గారు గత పదహైదు సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో జేడీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అనేక సాంఘిక సంక్షేమ కార్యక్రమాలను గ్రామ గ్రామాన విస్తృతంగా ఆయన ఈ నియోజకవర్గ ప్రజలకు దళిత, బహుజన బడుగు వర్గాల పేదల అందరిలో ఒక గుర్తింపు చెందిన వ్యక్తికి చంద్రబాబు నాయుడు గారు గుర్తించి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఎంపిక చేయడం కూడా ఈ నియోజకవర్గంలో అదొక మంచి ప్లస్ పాయింట్ అయింది. దీనికి తోడుగా ఎక్కడికి ఏ మారుమూల గ్రామానికి వెళ్ళినా తెలుగుదేశం పార్టీ పట్ల దళిత బలిత బలహీన వర్గాల్లో విపరీతమైనటువంటి ఆకర్షితులై మేమున్నాం, చంద్రన్నకు మళ్ళా రాష్ట్ర ముఖ్యమంత్రి అయి మాకు అనేక సంక్షేమ కార్యక్రమాలు జరగాలంటే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారిని ఖచ్చితంగా ఎన్నుకోవాల్సిన అవసరం ఉందని ప్రజల నుండే విశేషమైనటువంటి స్పందన వస్తుంది. దీనికి తోడు అమరావతి అయితేనేమి, అనేక అభివృద్ధి కార్యక్రమాలు, నదుల అనుసంధానం, ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలు చేయాలంటే మళ్ళా చంద్రబాబు నాయుడు కావాలనేది ప్రజల్లో ఒక ఆతృతలతో ఉన్నటువంటి ఉన్నారు. దానికి తోడు మహిళల కోసం ఈ పసుపు కుంకుమ కార్యక్రమం రెండు సార్లు దిగ్విజయంగా పూర్తి కావడం, వారికి అకౌంట్లో ఖాతాల్లో జమ చేయడం చాలా ఆనందోత్సాహాల్లో ఉన్నారు మహిళలు. ఇక మన రైతులకు వస్తే అన్నదాత సుఖీభవ కింద రైతులకు కావాల్సినటువంటి నగదును ఎప్పటికప్పుడే జరిగింది. ఇక రెండు మూడు రోజుల్లో కూడా రైతు రుణమాఫీకి సంబంధించినటువంటి చెక్కులను రైతు ఖాతాల్లో జమ చేయడానికి ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు విశేషంగా ఎన్నికల నియమావళి ఉన్నప్పటికీ దాన్ని ముందుగా ప్రా ప్రారంభించినటువంటి కార్యక్రమం కాబట్టి ఎలాంటి లోటు లేకుండా ప్రభుత్వ సంక్షేమం అందాల్సినటువంటి లబ్ధిదారులకి అన్నింటినీ మన ఓటరికి అందే విధంగా ఉంది. దీనికి తోడు నియోజకవర్గ ప్రజలందరూ ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలతో ఈ ఉగాదిని బాగా జరుపుకుని తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి, పార్టీ కోసం ప్రతి ఒక్క కార్యకర్త నియోజకవర్గంలో సైనికుల్లా పనిచేసి ఈ బలహీ బడుగీల వర్గాల అభ్యర్థి అయినటువంటి జేడీ రాజశేఖర్ గాని, తిరుపతి పార్లమెంట్ అభ్యర్థి పనబాక లక్ష్మి గారి ఇద్దరికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి మీ అమూల్యమైనటువంటి పవిత్రమైన ఓట్లను సైకిల్ గుర్తుపై ముద్రించి అఖండ విజయంతో గెలిపిస్తారని మనసా వాచా కర్మణ అందరినీ హృదయపూర్వక నమస్కారములతో ప్రార్థిస్తున్నాను. జై జన్మభూమి, జై జన్మభూమి, జై చంద్రబాబు నాయుడు. జేడీఆర్ నాయకత్వం, జేడీఆర్ నాయకత్వం, జేడీఆర్ నాయకత్వం, జేడీఆర్ నాయకత్వం.
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
ఓర్పాడు కంపల్సరీ పోవాలి, ఓర్పాడు పోవాల్సిందే, ఓర్పాడు పోవాలి.
పార్టీలో చేస్తున్నాడు.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, జేడీఆర్ నాయకత్వం, జేడీఆర్ నాయకత్వం, జేడీఆర్ నాయకత్వం, జేడీఆర్ నాయకత్వం. సైకిల్ ఎవరికమ్మా మనం
ఓట్
ఎవరికక్క మనవాటు? ఎవరికక్క మనవాటు? ఎవరికన్నా మనవాటు? జై తెలుగుదేశం.
బీసీ నాయకులకు జరుగుతున్న అనేక రకాలైన పథకాలని దృష్టిలో ఉంచుకొని స్వర్గీయ ఎన్టీఆర్ ఆశయాలకు చిన్నప్పుడు కూడా ఎన్టీఆర్ అభిమానిగానే పనిచేసాము. ఇవాళ కూడా అదే ఆశయంతో ఇప్పుడు చంద్రబాబు గెలుపు కోసం ప్రయత్నించి మాకు వ్యక్తిత్వం కంటే కూడా నాయకత్వం ముఖ్యంగా భావిస్తూ, అదేవిధంగా ఇప్పుడు మనకి ఇక్కడ అభ్యర్థిగా పోటీ చేస్తున్న జేడీ రాజశేఖర్ గారికి కూడా ఈ సందర్భంగా నేను ఒక విజ్ఞప్తి తెలియజేస్తున్నాను. గెలిచిన తరువాత పాత ఎమ్మెల్యేలాగా కాకుండా ఎప్పుడు జనాల్లోనే ఉండి ప్రతినిత్యం జనాలకు అందుబాటులో ఉంటూ కనీసం అవసరానికి మా ఫోన్లు లిఫ్ట్ చేసే పరిస్థితిలో ఉండి మాకందరికి కూడా అభివృద్ధి పదంలో నడిపించాలని కోరుకుంటూ చంద్రబాబు నాయకత్వాన్ని, చంద్రబాబు సీఎం అభ్యర్థిత్వాన్ని గెలిపించాలనే ఒకే ఒక దృక్పథంతో ఈ ఉగాది శుభ సందర్భంగా మేము ఇక్కడ తమ సమావేశంలో చేరడం జరిగింది. అదేవిధంగా ఎంపీ అభ్యర్థిని కూడా గెలిపించుకోవాలనే ఉద్దేశంతోనే ఇలా అందరి సమక్షంలో చేరుతూ గతంలో నా మీద ఉన్న అపోహలు కూడా వాటినన్నింటినీ చెరిపేస్తూ నేను ఆల్రెడీ ఉన్నాను, కానీ ఇవాళ దురదృష్టవశాత్తు మళ్ళా చేరాల్సి వచ్చింది. ఎందుకంటే ఇది అందరికీ తెలియడం కోసం ఇవాళ అందరి సమక్షంలో చేరుతూ కార్యక్రమాల్లో ముందుండి నడిపించాలని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై Telugu Desam. Vote for, vote for, vote for, vote for, vote for, vote for. బాగా కష్టపడి పనిచేస్తారు, మంచి హార్డ్ వర్క్.
పోతలా.
ఫోటో నాగరాజ్ ఫోటో తీసుకున్న పేపర్లో పెట్టి. ఎంపీటీసీ గారు, మీ అడ్డా ఇది. మీరు పాపతో కూడా తిరగాలి, మీ బెల్ట్ కంప్లీట్ అయ్యేదాకా. ఎండ గిండ ఎండ కూడా కుదరదు. ఎట్లా?
ఒక మాట, మా ఊళ్ళో ఒక మాట చెప్పేసి చాలు.
కొడుకు ఏమైందమ్మా?
దాటిపోయింది కాదు, టైం అయిపోతుంది మనకు.
వేరు ఈ వేరు. ఎవరికి వేస్తారు అత్త ఓటా? సైకిల్ కే కదా.
అంటే ఇప్పుడే నా చేతిలో కండువా కూడా వేసుకుంది.
సరే తాత.
చంద్రబాబు నాయుడుకి ఓటు వేయాలని లేకుంటే
ఆ మాట తీసుకోండి సార్ బాగా.
ఓటు వేసి
మళ్ళీ
చంద్రబాబు నాయుడు చేస్తాము, నేను ఎవరు చేయను, చంద్రబాబు నాయుడు చేస్తాం ఓటు.
సరే యాడుగు బాబు,
కదా.
ఏం కాదు, నీకేమవుతుందా?
బాధపడబాక.
ఓటు వేసన్నా
సరే కడుపు నొప్పా?
బాధపడిపోతుంది.
మీరు చెప్ప.
చంద్రన్నకి సైకిల్
ఎంపీ ఓటు mla vote రెండు ఓట్లు వేయాలా ఒకేసారి?
సరే మధ్యాహ్నం వస్తుంది.